శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీమాత్రే నమః. సౌందర్యలహరి 13వ శ్లోకం. ఈరోజు ఈ శ్లోకంలో శ్రీదేవి దయావర్షము గురించి తెలుసుకుందాము. ఎందువలన అంటే అమ్మ దయావర్షం ఉన్నటువంటి వారు మాత్రమే అమ్మను దర్శించగలుగుతారు, ఎటువంటి కార్యక్రమాలనైనా ఛేదించగలుగుతారు, సాధించగలుగుతారు అని చెప్పేసి ఈ శ్లోకం ద్వారా మనం తెలుసుకోబోతున్నాం. శ్లోకంలోకి పెడదాం. నరం వర్షీయాంసం నయన విరసం నర్మసు జడం తవాపాంగాలోకి పతితమనుధావంతి శతసః గళద్వేణీ బంధాః కుచ కలస విస్రస్త సిచయాః హఠాత్ త్రుట్యత్కాంచ్యో విగళిత దుకూలా యువతయః. నరం వర్షీయాంసం నయన విరసం నర్మసు జడం తవాపాంగాలోకే పతితమనుధావంతి శతసః గళద్వీణీబంధాః కుచకలస విస్రస్త సిచయాః హఠాత్ త్రుట్యత్కాంచో విగళిత దుకూలా యువతయః. నేర్చుకునే వారి కోసాన్ని ఒక్కసారి విడదీసి చదువుదాం. నరం వర్షీయాంసం నయన విరసం నర్మసు జడం తవాపాంగాలోకే పతితమనుధావంతి శతసః గళద్వేణీ బంధాః కుచకలస విస్రస్త సిచయాః హఠాత్ త్రుట్యత్కాంచ్యో విగళిత దుకూల యువతయః. అర్థం తెలుసుకుందామండి. హే మాత హైమవతి అపర్ణ కాత్యాయని, వర్షీయాంసం మిక్కిలి మిసరు రూపము కలిగిన వాడును, నయన విరసం నేత్రదోషము కలిగిన వాడైనప్పటికీ, నర్మసు జడం శృంగారాది మాటలను కాని, పరిహాసపు వచనములను కాని, ఆకర్షణీయమైన పలుకులు కాని పలకలేనటువంటి మందబుద్ధివాడు అయినప్పటికీ కూడా, అంటే నత్తి ఉన్నవాడైనా కూడా, నరం నరుని యొక్క మానవునిపై, తవ నీ యొక్క, అపాంగలోకే పతితుం దయా అనేటటువంటి కడగంటి చూప ప్రసరించిన వానిని ఇష్టపడుటకు అనేక మంది యువతులు ముందుకు వస్తారు అని చెప్పేసని తెలియజేస్తుంది ఈ రెండు వాక్యాలు కూడా. తరువాత ఏం జరిగిందో చూద్దాం. గళద్వేణీ మందాహ, అమ్మ దయ ఉన్నటువంటి వాళ్ళ వైపు స్త్రీల యొక్క యువతల యొక్క దృష్టి ఏ విధంగా పడుతుందో శంకర భగవత్పాదులు వారు చాలా అద్భుతంగా చెప్పారండి. గళద్వేణీ బందాహ, అమ్మ దయ ఉన్నటువంటి పురుషుడి వైపుని స్త్రీలు ఎలా చూస్తారంటేట, జారుతున్న కేశబంధములు కలవారు అయినప్పటికీ, అంటే అందమైన పురుషుణ్ణి తిలకించిన స్త్రీ తన కేశముల స్థితిని మరచి అతనికి దగ్గర అవ్వటానికి మై మరచి ఏ విధంగా ఎటో పెడుతుందో, అంటే ఇక్కడ ఆ కేశముల యొక్క కొప్పుముడి జారుతున్నా కూడా ఆ యువతి యొక్క దృష్టి యువకుని మీద ఉంది కానీ విడిపోతున్నటువంటి ఆ కేశముల మీద లేదు అని చెప్పేసి మరి శంకర భగవత్పాదుల వారు చాలా బాగా చెప్పారు. కుచకలస విస్రస్త శిచయాయా, అమ్మ దయ ఉన్నటువంటి యువకుడి మీద మరొక యువతిని ఎలా ఉంటుందో చెబుతున్నాడు. విశాల వక్షస్థలములపైనున్న వస్త్రములు జారుతున్నను అదే స్థితిలోనే వచ్చేస్తోంది యువకుని వద్దకు తప్ప శరీర స్థితిని మరిచిపోయిందిట. అంటే వలపు ఎంత గొప్పదో, వలచిన యువతులు వలపు యువకుల చెంతకు ఏ విధంగా వస్తారో, ఎంత ఆత్రంగా వస్తారో ఇందులో శంకర భగవత్పాదుల వారే చెప్తున్నారు. కుచ కలస విస్రస్త శిచయాహ, విశాలమైనటువంటి వక్షస్థలములకు కప్పుగా ఉన్నటువంటి గోప్యముగా ఉంచటానికి పై ఉన్నటువంటి వస్త్రము జారిపోయినా కూడా ఆమెకు తెలియని స్థితిలో ముందుకి యువకుని వద్దకు వస్తోంది అని చెప్పేసి అని ఇక్కడ చెప్పడం జరుగుతోంది. హఠాత్ త్రుట్యత్ కాంచ, మరొక యువతిని గురించి చెబుతున్నారండి. అమ్మ దయ ఉన్నట్లయితే ఎవరికి? పురుషుడి మీద. అటువంటి పురుషుడు ఎలాంటి అంగవైకల్యం కలిగిన వాడైనప్పటికీ కూడా పైన అదే చెప్పాడండి, మొసలు రూపు రావచ్చుటండి, కళ్ళు కనిపించకపోవచ్చుట, మంచి మాటలు మాట్లాడే స్థితి కూడా లేదు, అందవిహీనుడు అయినప్పటికీ కూడా అమ్మ దయ ఉన్నట్టయితే అమ్మాయిలు ఆ అబ్బాయిల వెంట ఏ విధంగా పెడతారు అనేది ఈ శ్లోకములో చాలా అందంగా చెప్పబడినటువంటి.
హఠాత్ త్రుట్యత్కాంచక, ఆకస్మికముగా తెగుచున్నటువంటి మొలనూలి బంధము కలిగిన యువతులు కూడా తమ యొక్క మొల నూలి బంధము తెగిపోయింది అనేటటువంటి స్పృహను కూడా తెలుసుకోకుండా లేకుండా ఆ యువకుల వైపు వెడతారు అని చెప్పేసని. విగళిత దుకూలాహ, ఇంకా చెబుతున్నారండి, అమ్మ దయ ఉన్నటువంటి పురుషుడు ఇంకా ఎలాంటి స్త్రీలు కూడా చూస్తారు. జారిన సన్నని కట్టు వస్త్రము అంటే నడుము పైన ఉన్నటువంటి చీర కుచ్చెళ్ళు జారిపోతున్నా కూడా ఆ యువతులు మరచిపోయి మైమరచిపోయి అమ్మ దయ ఉన్నటువంటి యువకుల వైపు చూస్తారు అని చెప్పేసని ఈ శ్లోకంలో చెబుతూ అదే చెబుతున్నాడు. ఇంకా శతసహ అనుధావంతి, వందల సంఖ్యలో ఆ అమ్మ దయ ఉన్నటువంటి పురుషుని వైపు అమ్మాయిలు వెడతారు అని చెబుతున్నారు. అంటే వివాహమునకు ఇష్టపడతారు ఎప్పుడు? అమ్మ దయావర్షము కలిగినప్పుడు మాత్రమే అని చెప్పేసి ఇక్కడ చెప్పుకుంటూ మరి తాత్పర్యాన్ని కూడా చూద్దాం. హే భగవతి, పురుషుడు ముసలి రూపము వచ్చిన వాడిలా ఉన్నను, వాక్చాతుర్యము లేనివాడు అయినప్పటికీ, అంటే చమత్కారపూరితమైన మాటలు కానీ, శృంగారపూరితమైన మాటలు కానీ, లౌకికమైన మాటలను కానీ, స్త్రీలను వశపరుచుకునేటటువంటి కౌశలమైనటువంటి మాటలు లేనప్పటికీ కూడా, అదేవిధంగా ఇంకా చెబుతున్నాడు, నేత్రదోషము ఉన్న కంటి చూపు ఇంపుగా లేకపోయినా కూడా అమ్మ దయావర్షముచి అమ్మ కడగంటి చూపులు ప్రసరించిన మానవుడు అంటే పురుషుడు యువకుని యందు వందల సంఖ్యలో యువతులు ఆకర్షులు అవుతారు. అమ్మ కటాక్ష వీక్షణ పొందిన నరుని వెంట జడముడి కొప్పు జారుచున్నను పట్టించుకొనకుండా, అంటే శరీరము మైమరచి నా యువతులు వస్తారు. అదే విధముగా కలశముల వంటి వక్షోజములపై నుండి తొలగి జారి పడుతున్నటువంటి పైట కొంగ కలిగిన యువతులు కూడా ఆ స్థితిని మరచిపోయి యువకుల వైపు పరుగు పెడతారు అని చెప్పి చెప్పబడుతోంది. సన్నని నడుము ఉన్నటువంటి మొలనూలి తెగిపోయిచున్నను కూడా గమనించలేని స్థితిలో యువతులు ఉన్నారు. ఆ యువకుని అందమైన అమ్మదయ ఉన్న ఆ యువకుని వైపు మాత్రమే చూస్తూ ఉండిపోయారు అని చెప్పేసి అని కూడా ఇక్కడ స్వామి చెప్పడం జరిగింది. పోక ముడులు విడిపోయి, తాము ధరించిన వస్త్రములు జారుచున్నను కూడా గుర్తించని యువతులు సిగ్గు విడిచి వలచిన వాని కొరకు పరుగులు పెట్టుచూ వందలాది యువతులు పరుపెట్టుకుంటూ వస్తారు. ఎప్పుడు? అమ్మ దయావర్షము ఉన్నటువంటి యువకుడు అంగవికలుడైనప్పటికీ, నేత్రహీనుడైనప్పటికీ, వృద్ధ శరీరము ఛాయలు కలిగినప్పటికీ కూడా వస్తారు అని చెప్పేసని స్వామి ఇందులో భావం రూపంలో తీసుకురావటం జరిగింది. విశేషాంశములు చూద్దామండి. ఈ శ్లోకాన్ని మనం పరిశీలించినట్లయితే మరి అనౌచిత్యము అయినప్పటికీ అసందర్భము అయినప్పటికీ ఎంతో కవిబంధుతులు దీనిపైన అంతర్లీనముగా ఎన్నో వ్యాఖ్యానములు చేసినప్పటికీ కూడా కొన్ని విషయాలు మనం ఇక్కడ స్పృశిద్దాం, చూద్దాం అవి ఎలాంటివో. పై భావము అంటే ఏ యువకుడిపై అమ్మ దయ ఉంటుందో అటువంటి యువకుని యువతులు వలచి వస్తారు అని చెప్పి సారాంశముగా చెప్పబడినటువంటిది. అటువంటి స్థితి ఉన్నటువంటి పరిస్థితిని ఇక్కడ మనం మరి చూద్దామండి, ఏ విధంగా చెప్పారో శంకర భగవత్పాదుల వారు. పై భావములు అంతర్లీనముగా కనిపించు సత్యము అమ్మకు పరమశివునిపై కలిగిన ప్రేమ. ఎందువలన అంటే పరమశివుడు వృద్ధుడు, జటలో గంగమ్మ, నుదుట అగ్నినేత్రము, నాగభూషణములు ధరించిన వాడు, భస్మధారి, జటావల్కలధారి, పుర్రె భిక్షపాత్ర, శ్మశానం నివాసం అయినా కూడా అమ్మ చాలా కాలం తపస్సు చేసి పరమశివుణ్ణి వరించి వివాహము చేసుకున్నది అని మనం చెప్పుకుంటున్నాం. అటువంటి ఈ స్థితిని చక్కగా పైపద్యములు శంకర భగవత్పాదుల వారు నర్మ గర్భ సచివముగా నేటి సమాజానికి చక్కగా అందించటం జరిగిందండి. అదే కాదండి, నర్మ జడుటండి శంకరుడు. ఎందువలన అంటే ఆయనకి వేదములే వాక్కులట, ఆయన నోట శృంగారపు వచనాలు రావట. అసలు అమ్మ దయ వలన పరమశివుడు త్రైలోక్యమోహనుడు అయ్యాడు అని కూడా మనం చెప్పుకుంటున్నాం. ఇదే కాదండి, సౌందర్యలహరిలో కూడా కొన్ని నామాలు దీనికి ఉన్నాయి. మహా అతిశయ సౌందర్య లావణ్యాయై నమః. అమ్మ యొక్క లావణ్యాన్ని గురించి చెప్పాడు. అంటే అయ్యవారికి ఏ విధంగా ఇష్టమైన, అయ్యవారికి ఇష్టమైనటువంటి లావణ్యం ఇక్కడ అమ్మవారిది. సహస్రరతి సౌందర్య శరీరాయై నమః.
అని చెప్పుకుంటూ, అదే కాదండి, అనాకారి అయినా సరే అమ్మ దయ ఉంటే మహాసుందరుడుగా కనిపిస్తాడు యువతులకు అని సారాంశముగా దీంట్లో చెప్పబడింది. కాబట్టి అమ్మ దయావర్షము చాలా ముఖ్యము అని చెప్పుకుంటూ, మరి అదే కాకుండా నేడు జరుగుతున్నటువంటి విషయాన్ని దీన్ని కూడా మనం చూద్దాం. పురుషులలో ఉద్యోగ ధనార్జనలపైనున్న ఆసక్తి దాంపత్య జీవితంపై లేదు. వివాహానంతరము విడిపోవటం ఎక్కువ అయ్యింది. వారికి అమ్మ దయ కావాలి. శివునికి శృంగార భావం లేదు, మాటలు లేవు, జీవితము లేదు. అయినా సరే అమ్మ దయ శివునిపై ఉండటం వలన వారు ఆది దంపతులు, పురాణ దంపతులు, పుణ్య దంపతులు, అర్ధనారీశ్వరులు అయి చిరకాలము ఉన్నారు. అదే స్థితిలో నేటి యువకులు కూడా వివాహ వ్యవస్థలో కొన్ని లోపాలు ఇప్పుడు మనకు కనిపిస్తున్నాయి. కారణము నేటి యువతలో ఉన్నటువంటి ఆర్థిక వాంఛ, డబ్బు సంపాదించాలనే కోరిక, ఇంకా ఉన్నత స్థితికి వెళ్ళాలనే స్థితే తప్ప వివాహ వ్యవస్థ పైన కానీ, దాంపత్య జీవితం పైన కానీ, సంతానము పైన కానీ, ఉమ్మడి కుటుంబం పైన కానీ వారికి భావనలు కలగటం లేదు. అది కలగాలి అంటే తప్పకుండా అమ్మ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ అటువంటి వారందరికీ కూడా అమ్మ ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి మంగళాశాసనం చేసుకుంటూ ఈరోజు ప్రవచనాన్ని ముగిద్దాం.